మనం మొదటడుగు వేసుకున్నాం, మీరు మొదటి బ్యాచ్. చాలా పకడ్బందీగా ఫౌండేషన్స్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అన్ని రకాల ఏర్పాట్లు కూడా మనం చేసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఎన్నో వందల వేల మందికి మనం శిక్షణ ఇప్పించి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా లేదా ఆత్మస్థైర్యంతో జీవించేటట్టుగా చేయడమే ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ అనే దాంట్లో ఈ నవరత్నాల ప్రోగ్రామ్స్ యొక్క ఉద్దేశం. దీంట్లో ఎటువంటి రాజకీయాలకు తావులేదు, ఎటువంటి రాజకీయ లబ్ధి కూడా దీంట్లో అవసరం లేదు. కేవలం మన మహబూబ్ నగర్ జిల్లాలో మీరందరి టాలెంట్ను కూడా బయటికి తీసుకురావాలన్న ఒక ఆలోచన. ఈరోజు శిల్పారామం ఓపెన్ చేసుకున్నాం, మీరందరూ కూడా చూసుంటారు. అక్కడ కూడా మన మహిళలకు స్టాల్స్ కేటాయించడానికి మన కలెక్టర్ గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మీ ప్రోడక్ట్స్ని మార్కెట్ చేసుకోవడానికి మీకు ఒక వేదికను కల్పించబోతా ఉన్నాం. ఆ 9 నవరత్నాలు, 9 కార్యక్రమాలు, దాంట్లో కొన్ని గ్రౌండ్ చేసుకున్నాం, కొన్ని భవిష్యత్తులో గ్రౌండ్ చేసుకుంటాం. ఈరోజు పయనీర్ అనేది మనం స్టార్ట్ చేసుకున్నాం. గవర్నమెంట్ కాలేజ్ పిల్లలకి ఎంసెట్ కోచింగు, మెడికల్ కోచింగ్ ఇవ్వడానికి 100 అమ్మాయిలు 100 అబ్బాయిలతోటి మనం ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. అది నెక్స్ట్ ఇయర్ ఎంసెట్ ర్యాంకింగ్లో మనకు కనబడుతుంది, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలాగే మయూరి అని పోయినసారి ఒకటి లాంచ్ చేసుకున్నాం. ప్రోడక్ట్స్ అన్నీ మన మయూరి బ్రాండ్ మీద మీరు తయారు చేసే ప్రోడక్ట్స్ మార్కెట్లోకి బ్రాండింగ్ చేయాలి, ఒక బ్రాండ్ ఉండాలని చెప్పి ఆ రోజు సీతాఫలాలు కొన్ని తీసుకొచ్చుకొని ఆ మయూరి బ్రాండ్ మీద మనం హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ కంపెనీలకు దాదాపు ఒక 500 బాక్సెస్ మనం ఎక్స్పెరిమెంటల్ బేసిస్గా ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున టేకప్ చేయబోతా ఉన్నాం. మీరందరూ కూడా మీరు ఏదైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ఒక కామన్ బ్రాండ్గా ఈ మయూరి అనే బ్రాండ్ని ఈ సంవత్సరం ఎస్టాబ్లిష్ చేసుకోబోతా ఉన్నాం. మార్చి 8 తర్వాత దాని మీద మనం దృష్టి పెడతాం. మార్చి 8 ఏంటి? Women's day. So ఆ రోజు నుంచి మనం ఆ మయూరి బ్రాండ్ని మళ్ళీ విస్తృతంగా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది ఒక ఆలోచన చేసి చేస్తాం. అలాగే పెన్షనర్స్ కోసము, కల్చరల్ యాక్టివిటీస్ కోసం ఇట్లా అనేక కార్యక్రమాలను మనం తీసుకుంటా ఉన్నాం. ఈరోజు మన మున్సిపాలిటీ ఒక కార్పొరేషన్గా మారింది. కార్పొరేషన్గా మారినందుకు మనకు బాధ్యతలు పెరిగినాయి. మనకు మన మహబూబ్ నగర్ కార్పొరేషన్ను నీట్, క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టుకునే బాధ్యత మనది.
ఈ 224 మహిళా మణులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి చెప్పాను నేను, నాకు గొంతు రావట్లేదు, కానీ మిమ్మల్ని చూడంగానే బాగానే బయటకు వచ్చింది.
సో మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ నవరత్నాలు అని మొదలు పెడుతున్నప్పుడు డిస్కస్ చేయడం జరిగింది. ఈ విద్యానిధి కానీ, ఆరోగ్య నిధి కానీ, తర్వాత మహిళలకి, తర్వాత యూత్కి సంబంధించిన కార్యక్రమాలు కానీ, ఈ 9 రకాల కార్యక్రమాలు డిజైన్ చేసి ఇవి మహబూబ్ నగర్లో తప్పనిసరిగా చేయాలి అని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఆయన మనసు ఎక్కడ చూసినా, ఏ ప్రోగ్రాంలో చూసినా, దేని చిన్నదాన్ని చూసినా కూడా ఇది మా మహిళలకి ఎట్లా పనికొస్తుంది, ఇది మా యూత్కి ఎట్లా పనికొస్తుందనే నిరంతరం ఆయనకి ఆలోచన ఉంటుంది. మొన్న శిల్పారామంలో కూడా చూసాము, అక్కడికి చాలామంది వచ్చారు, వాళ్ళ ప్రోడక్ట్స్ పెట్టుకున్నారు, వాళ్ళు చేస్తున్నవన్నీ కూడా ప్రదర్శించడం జరిగింది. ప్రతి స్టాల్లో కూడా మీ గురించే ఆయనకి ఆలోచన. ఇప్పుడు అక్కడ అంతమంది ఉన్నారు కదా, ఇది వాళ్ళకి ఏ విధంగా తోడ్పడుతుంది, దీన్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాము, ఈ కొత్త ట్రైనింగులు కూడా చేస్తాము, ఎంతసేపు కూడా అదే ఆలోచన ఉంది. అదేవిధంగా మనకి మన జిల్లాలో కానీ, ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కానీ స్కూల్స్ వాటిని ఎట్లా అభివృద్ధి చేయాలి, చాలా అవసరాలు ఉన్నాయి. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అవసరాలు ఉన్నాయి, వాళ్ళ చదువుకి సంబంధించిన అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వం నుంచి చేసేది పోగా మన వైపు నుంచి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇదే ఉద్దేశంతో విద్యానిధిని ఆయన మొదలు పెట్టడం జరిగింది. ఆ విద్యానిధికి కూడా మంచి స్పందన వస్తుంది. త్వరలో ఈ ఆరోగ్య నిధి కానీ మిగతావన్నీ కూడా మయూరి బ్రాండ్ కింద ఆల్రెడీ ఒక కార్యక్రమం సీతాఫలాలు మార్కెటింగ్ అనేది మొదలు పెట్టారు. ఇప్పుడు కూడా అది పెద్ద ఎత్తున ముందుకి తీసుకుపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు మొదటి బ్యాచ్ అంటే మీరందరూ రోల్ మోడల్స్. మన మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఇప్పుడు సిటీ, టౌన్ కాదు సిటీ, మన సిటీలో ఉన్న మిగిలిన మహిళలందరికీ కూడా మార్గం చూపేది మీరే. మీరు ఫస్ట్ బ్యాచ్లో ఈ కంప్యూటర్ కోర్స్ కానీ, బ్యూటీషియన్ కానీ, అదేవిధంగా మనకి ఫ్యాషన్ టెక్నాలజీ కానీ, ఈ 3 కోర్సుల్లో మీరు 3 నెలల శిక్షణ పొందారు. శిక్షణలో మీరు నేర్చుకున్నది దానికంటే కూడా గొప్పది ఏమిటి అంటే మీరు అందరూ కూడా మొదటి అడుగు వేశారు. దేనికి అంటే మీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ గురించి. మనకి ఆర్థికంగా ఇండిపెండెన్స్, తర్వాత కుటుంబాన్ని డెవలప్ చేసుకోవడం, వీటన్నిటికీ సంబంధించిన మొదటి అడుగు వేయడం అనేది చాలా గొప్పది. అంటే ఇంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ రకరకాలుగా అనుకోవచ్చు, దాన్ని ఎవరు ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన గురించి చూడాలి, మన కుటుంబం గురించి చూడాలి, మన కుటుంబం అయ్యాక మన చుట్టుపక్కల మన తోటి వాళ్ళ గురించి, మన ఊరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. సో మీరందరూ కూడా ఇప్పుడు నేర్చుకున్న ఈ 3 కోర్సుల్లో కూడా ప్లానింగ్ అనేది ఇందాక ఎస్పీ గారు చెప్పారు. ఇప్పుడు మీరు మీ శిక్షణ అయిపోయింది. రేపు I'm sure 3వ తారీఖున జరిగే పరీక్షలో మీరు అందరూ కూడా పాస్ అవుతారు.
అంతకుముందు ఇంట్లో ఏదో ఒక కూర ఒక అన్నం చేసి పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంకా లైఫ్ ఇంతేనా, లేదంటే ఏదో సీరియల్ చూసుకుంటూ అట్లా కాదు, నేను కూడా ఏదో సాధించాలి అన్న అదితోని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానికి తగినట్లుగానే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ మేడము, టీం అంతా కలిసి కూడా మీ స్కిల్స్ అన్నీ కూడా ఎస్పెషల్లీ మూడిట్లలో ఉన్నారు, దానికి మళ్ళీ అప్గ్రేడేషన్ కూడా ఉంది ఇప్పుడు. సో అవన్నీ కూడా ఆ స్కిల్స్ నేర్చుకొని మీరు కొత్త ప్రయాణం ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు. ఇందాక ఎస్బీఐ మేనేజర్ గారు చెప్పినట్లుగా ప్లాన్తో ముందుకు వెళ్ళాలి. అంటే ఇప్పుడు చాలా కొత్తగా కనిపిస్తుంటుంది అనమాట, అన్నీ నేను చేయగలను అని. అట్లా కాదు, మన ఏరియా మన టౌన్లో ఏం రిక్వైర్మెంట్ ఉంది, మనం ఏం చేయగలము, ఫైనాన్షియల్గా ఎంతవరకు పెడితే మళ్ళీ మనకు రిటర్న్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి. అంతేగాని ఆవేశంగా మనం ఒక 10 లక్షల లోన్ తీసేసుకొని చేసేసుకుందాం, ఇంత పెద్ద షాప్ పెడదాము అట్లా కాకుండా ఖచ్చితమైన ప్లాన్ తోటి ముందుకెళ్తే మీరందరూ కూడా సార్ చెప్పినట్లుగా ఇందాక మయూరి బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు ఫ్యూచర్లో. సో మీ అందరికీ కూడా నా తరపున శుభాకాంక్షలు. మీకు ఏ అవసరం వచ్చినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము ఎప్పుడూ అండగా ఉంటామనేసి కోరుకుంటూ అందరికీ ఆల్ the best.
భాగంగా మనకి ఇక్కడ 3 కోర్సులు ప్రారంభించారు. అందులో నేను ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ గార్మెంట్స్ మేకింగ్కి సెలెక్ట్ అయ్యాను. 3 months course ఇది. మాకు ఇక్కడికి రాకముందు ఏమీ రాదు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మా మేడం భవానీ మేడం దగ్గరుండి చాలా శ్రద్ధతో నేర్పిస్తున్నారు. ప్రతిదీ దగ్గరుండి మాకు అర్థం కాకపోయినా కూడా ఆమె మళ్ళీ అడగండి, మీరు బ్యాక్ కూర్చోకండి, మీకు అర్థం కాకుంటే లేచి అడగాలి, అడగకుండా ఉంటే మీకు ఎట్లా అర్థమవుతుంది అని చెప్పి ఆమె మాకు నేర్పిస్తున్నారు. ఒకరోజు క్లాస్కి రాకపోయినా కూడా మేడం గారు మాకు ఫోన్ చేసి మరీ తన సొంత అక్క చెల్లెలకి ఎట్లా చెప్తుందో ఆ విధంగా ఫోన్ చేసి అడిగి మరీ క్లాస్కి రప్పించి చెప్పేశారు. మాకు అన్నీ నేర్పించారండి. బ్లౌజ్ వరకు అయిపోయింది. మాకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్ వారికి, మాకు అడ్వాన్స్ నేర్పిస్తే ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకుంటామని మా ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ గార్మెంట్స్ making వారి అభిప్రాయం. దీన్ని కొంచెం గుర్తుకుంచుకోవాలని నా మనవి. అందరికీ ఇది ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్న అవకాశం కల్పించిన పెద్దలందరికీ.
ఇక్కడ నవరత్నాలు మహబూబ్ నగర్ ఫస్ట్ కాకుండా మహిళలు ఫస్ట్ అనే ప్రోగ్రామ్కి వచ్చి ఇక్కడ మేము మా సార్ నేర్పిస్తున్న ఈ కోర్సులో కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాను. కంప్యూటర్ కోర్స్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే అది ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అడిగేది ఇంగ్లీష్ are computer. మనకి ఈ రెండు వచ్చేస్తే పిల్లలకైనా మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఒక దగ్గర తల వంచుకోవాల్సిన అవసరమే ఉండదు, మనమే ఫస్ట్ ఉంటాం.
అలాగే టైలరింగ్, బ్యూటీషియన్ మహిళలకి చాలా చాలా అవసరం. ఇవన్నీ అందించిన మన సార్కి ప్రత్యేక ధన్యవాదములు. Thank you sir. మాలాంటి మహిళలకి ఎంతో మందికి ప్రోత్సాహం ఇస్తూ అందులో మేమే ఫస్ట్ బ్యాచ్ కావడం మాకు చాలా చాలా గర్వకారంగా ఉంది సార్. మాలాంటి మహిళలకి ఇంత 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 చాలా చాలా అసలు ఎలాంటి అంటే ఇంట్లోనే ఉంటూ చదువుకున్నదంతా వేస్ట్ కాకుండా మళ్ళీ మా కొత్త రుణంగా కొత్త బాధ్యతగా కల్పించి మమ్మల్ని ముందు నడిపించినందుకు మీకు చాలా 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 thank you sir, MLA sir.
Doubt ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి దగ్గరుండి ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క మహిళ చదువుతో పాటు టెక్నికల్గా కూడా కోర్సెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ రోజు కాలంలో మనం ఎంత చదువుకున్నా కూడా ప్రాక్టికల్గా కూడా మనకు టెక్నికల్గా కూడా కోర్సెస్ అనేది ఉంటేనే మనకు బయట అనేది మనము రానియగలుగుతాము. ఇంకోటి ఏంటంటే మన టెక్నాలజీ పెరిగినందువల్ల మనము కూడా కొంచెము అన్ని విధాలుగా మనం కూడా డెవలప్ కావాలని చెప్పేసి సార్ గారు మనకు కంప్యూటర్ కోర్సుని, టైలరింగ్ని, బ్యూటీషియన్ని 3 కోర్సులని మనకి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ఈ యొక్క రాబోయే కాలానికి మనం ఇస్తున్నటువంటి బహుమతి ఏంది అని అంటే మన పిల్లలని కూడా మనము ఇంకో స్థాయిలో తీర్చిదిద్దడానికి మనం ఇంకో ఆపర్చునిటీని కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. సార్ హంస లాంటి మనిషి కాదు, దేవుడు లాంటి మనిషి అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక ఎవరి హయాంలో ఏం నేర్చుకున్నామన్నది కాదు, సార్ వాళ్ళు ఈ సార్ హయాంలో మనం ఏం నేర్చుకున్నామనేది ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నవరత్నాలు అనే ప్రోగ్రాం ద్వారా మనం కంప్యూటర్ నేర్చుకున్నామని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవడానికి ఇది ఒక పెద్ద మంచి సందేశం అని చెప్పొచ్చు. ఇంకో విధంగా సార్ మహిళల పట్ల మెయిన్ మన పైన శ్రద్ధ చూపించి మనం కూడా ఇంకా ముందు తరాలకు ఏదో ఇది చేయాలని చెప్పేసి మనకు ఒక దారిని చూపెట్టిండు. కాబట్టి ఆ దారిని మనం ఇంకా రీచ్ అవ్వుకుంటూనే వెళ్ళాలి, కానీ ఈ మధ్యలో ఆపేయడం అనేది జరగకూడదు. మనకు చదువుతో పాటు కంప్యూటర్ కూడా మనకు మంచి ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఈ యొక్క కోర్సుని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని అందరూ మన కాళ్ళపైన మనం నిలబడేటట్టు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ముఖ్యంగా సార్ మీకు కృతజ్ఞతలు ఇద్దరికి సార్, మేడం గారికి కూడా ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినట్టు.
అంటే మేము ఒక 20 ఇయర్స్ బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాం. కాకపోతే ఇక్కడ ఒక కోర్సు నేర్పిస్తున్నారని తెలిసి ఏమో ఉట్టిగా నేర్పిస్తారేమో చూద్దాం ట్రై చేద్దామని అప్లై చేసినాం. కానీ దాంట్లో అంతమందిలో మా పేర్లు వచ్చినాయి, చాలా గ్రేట్ అనిపించింది. కానీ ఇక్కడ వచ్చి నేర్చుకునేటప్పుడు మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నట్లనే అనిపించింది మేడం మాకు. ఎందుకంటే ఇక్కడ కంఫర్ట్నెస్ అన్నీ చూసి అయ్యో ఇంత బాగుంది, మనం ఎందుకు నెగ్లెక్ట్ చేయాలి, ఎందుకు మధ్యలో ఆపాలి అనుకొని మేము రెగ్యులర్గా రావడం చేయడం చేసినాం మేడం.
ఎందుకంటే మనం సార్ని డిసప్పాయింట్ చేయరాదు. వచ్చిన వాళ్ళం అందరం వచ్చినామనుకో సార్ కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకో బ్యాచ్ని పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనేది మెయిన్ ఉద్దేశం. మామూలుగా ఎవరైనా వచ్చి ఓపెన్ చేసి పోయే వాళ్ళని చూసినాం, అందరు కాదు ఎవరో కొందరు చేస్తుంటారు. కానీ సార్ అట్లా కాదు, ఒక దగ్గర దగ్గర 15-20 టైమ్స్ వచ్చి ఇక్కడ ఎట్లా ఉంది, ఏంది, ఏం ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని చిన్నపిల్లలకి తొట్లేలు, ఆడుకునే జారుబండలు, ఏవైనా గార్డెనింగ్, కంఫర్ట్నెస్ మొత్తం చూసిండ్రు. ఎట్లా అంటే ఒక ఆడపిల్ల ఇంటికి వస్తే ఆపకి ఏం కావాలి అనేది ఎట్లుంటుందో, సార్ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఏమి కంఫర్ట్నెస్ ఉందా లేదా, ఒక బిడ్డ అత్తగారి ఇంటి నుంచి వచ్చి ఇదైతే ఏం ఇబ్బంది అవుతుందో అది చూసుకొని సార్ తొట్లెలు పెట్టిండు అన్నీ. ఒక చిన్న పాప ఉండే, ఆ పాపది ఈ మంతే బర్త్డే మేడం, అంత చిన్న పాపను కూడా తీసుకొని వచ్చింది. చాలా గ్రేట్ అనిపిస్తుంది. సావిత్రి ఆమె పేరు, చాలా కష్టపడి వచ్చింది. చాలా చాలా బాగా అనిపిస్తుంది మేడం. ఇంకో చిన్న పాప కంప్యూటర్, ఆమె కూడా అట్లే చేసిండ్రు. చాలా బాగుంది మేడం. మాకు వచ్చినందుకు ఎలాంటి డిసప్పాయింట్ లేదు. ఇంకొకటి నేర్చుకున్న వాళ్ళంతా ఊరికే ఉండకుండా ఇంట్లో ఎప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటే ఇంకా బాగుంటుంది. దీని తగ్గట్లు మిషన్లు చాలా మందికి లేవు మేడం. అట్లాంటి వాళ్ళని చూసుకొని మీకు వీలైతే కంపల్సరీ ఇప్పిస్తారని అనుకుంటున్నాము. ఇంకోటి మీరు కూడా వచ్చి చాలాసార్లు వచ్చిపోయింది మేడం, మాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఎవరైనా ఇట్లా సార్ వారి అని ఇట్లా వచ్చి చూసిపోతారు, మీరు అట్లా చేసలేను మేడం. ఇది ఏంది ప్రాబ్లం?
Audio Jungle.